నమస్తే అన్న, మన కువైట్లో సైంటిఫిక్ సెంటర్ అని చెప్పేసి కొత్తగా ఉన్న కొత్త పాతదే ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు డిస్కౌంట్లో పెట్టారు. అయితే two and half first five K D ఉన్నది, టూ అండ్ హాఫ్ పెట్టాము. అందుకే మేము చూద్దామని వచ్చింది. నేను ఈసన్న దాన్ని చూపిస్తే ఎలా ఉంటుందో.
నా వెనకాల చూసారా, అవన్నీ చేపలు. ఇవన్నీ ये लोग ये लोग इसमें पालता है पूरा अंदर बहुत है, बड़ा बड़ा मच्छी आए कहते లోపల పెద్ద పెద్ద చేపలు ఉన్నాయట. ఇవన్నీ వాళ్ళు పెంచుతా అన్నట్టు టికెట్ పెట్టి పెంచుతారు వీటిని. చూడండి ఎంత బాగున్నాయి. పూరా కలర్ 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 మచ్చియా హై. పూరా రకరకాల చేపలు ఉంటాయి అన్నట్టు. గుంపు గుంపు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి అవి. ఓన్లీ ఆ టికెట్ పెట్టిన దాంట్లో చూపిస్తున్నట్టు. ఈ పాము తెలిసి అనుకుంటా, ఈ పాములన్నీ ఒకటి ఇక్కడ వచ్చేసి ఇండియా లాగా ఉన్నది. ఈ పక్క ఉన్నది చూసారా, అది మన నార్మల్గా ఇక్కడ ఎడారి లోపల ఉంటుంది పాము. ఆ పాము బాగా భయానక హై. తాంబేలు చూసారా, తాంబేలు చిన్న పిల్ల కూడా ఉన్నది లోపల తాంబేలు ఇది. కానీ లోపల పెట్టి అక్వేరియం లోపల పెట్టి మొత్తం మేము చూపిస్తున్నారు అన్నట్టు. ఈ పాము చూడు ఎంత సన్న ఉన్నది. ఇదే కువైట్లో అంటే కువైట్లలో ఉండే బయట దేశంలో ఉండే పాములు ఎక్కువ ఈ విధంగా ఉంటాయి చూడండి. ఈశాన చూడు బబుల్స్ ఆడుకుంటున్నాడు వాటర్తోటి. నేను చేద్దామని చెప్పేసి నేను కూడా వేసిన నేను. చూడండి నేను చేస్తే మస్తు బాగా వచ్చిందని చెప్పేసి తీసిమరకం లెక్క నేను లోపలికి తీస్తా అని చెప్పేసిన, పట్టుకుని వలిగిపోయింది అది. చూడండి ఎలా అయిపోయింది అది. ట్రై చేసినా కానీ అయినా రాలేదు ఒక్కసారి కూడా. అయితే చూడండి ఎలా వలిగిపోతున్నది అది. కైసా పడ్జాతే బెలూన్ దేకో. ఇది ఉడుము తెలుసే కదా మీకు. ఈ ఉడుము కూడా ఇది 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 ఇలా వచ్చేసి మొత్తం చూపించుకుందామని చేపిద్దామని చెప్పేసి ఇలా అక్వేరియం లెక్క లోపల పెట్టి చూపిస్తున్నారు. ఇది ఈ లెక్క బయట దేశంలో ఎక్కువ ఇలాంటివే ఉంటాయి కదా, ఇలా వెదర్లో దొరుకుతాయి అన్నట్టు. ఇది మన క్యాట్ పిల్లి, ये बिल्ली है ना, ये कुवैत में बिल्ली रखता है इसमें अंदर. కోనా మీద చూడండి అక్కడ ఎలా పడుకున్నది. ఇప్పుడు చలికాలం కదా, అందుకని చెప్పేసి అది లోపల పడుకున్నారు. లోపల గ్లాస్ పెట్టి వాటర్ పెట్టి అన్ని సౌకర్యం మొత్తం ఉంచుతున్నట్టు. ఇది చూసిరా, ఇవి గబ్బిలాలు అన్నట్టు. మన ఇంటికాడ తెలిసే కదా గబ్బిలాలు అని చెప్పేసి. ఇక్కడ ఎలా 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 ఆడుతున్నాయి చూడండి గబ్బిలాలు మొత్తం ఇవన్నీ అవే. ఇది నక్క, ఫాక్స్ నక్క అంటే చూడండి, అదే నక్క. ఇది ఎడారిలో పెరిగే నక్క అన్నట్టు ఇది. ఏ షాపే కొన్ని ఏమంటే పాము అంటే చూడు, కొండశిల పాము ఇది అదేనండి. ఎంత పెద్దగా ఉన్నాయి, ఎంత లావు ఉన్నో చూడండి. దానికి సపరేట్ దానికి లేసి పెట్టి పెంచుతున్నారు. ఇవి చెప్పినా కదా లోపల ఇంకా రకరకాల చేపలు ఉన్నాయని. ఇక్కడ నుంచి చూడండి ఇంకా పెద్ద పెద్ద చేపలు ఏ విధంగా ఉన్నాయి. పెద్ద గ్లాసులు వచ్చేసి ఆ గ్లాసులో పెంచుతారు అన్నట్టు ఇట్లా ఇక్కడ నుంచి అక్కడ వరకు. చూడండి ఈశాన్య మొత్తం బిజీగా ఉన్నాడు. అయితే చూడండి ఇవి ఆడుతున్నాయి కదా. పెంగ్విన్లు తెలిసే కదా మీకు, ఇవన్నీ పెంగ్విన్లు మంచు ప్రాంతంలో ఎక్కువ ఉండేటివి అవే. వాడు తీసుకొచ్చి ఇక్కడ పెంచుతున్నారు అన్నట్టు అక్వేరియంలో పెట్టేసి. పనికి అందరు మర్చిపోతే కైసే బాగా రాయనే. ఈశాన్య బిజీ ఉన్నాడు, ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నాడు. అయితే ఇది లోపల అన్నట్టు, లోపల ఇంకా లోపల సైడ్ ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్దగానే పెట్టిరంట. చూసినా మేము, బాగున్నాయి ఇవి. సో ఇలా పెట్టిన తర్వాత ఇగో ఇక చిన్న చిన్న చేపలు కానీ మన ఫిలింలో చూపిస్తా చూడు, ఆ విధంగా కూడా చేపలు ఉన్నాయి ఇక్కడ చూడండి. బ్లూ కలర్ది అవి ఇవి అని చెప్పి. కాకపోతే ఇలా మధ్యలో ఒక చేప ఇట్లా అక్వేరియం లాగా పెట్టారు మధ్యలోది, కానీ అది బాగుంది ఇది. చూడండి, ఇది అదే నేను చెప్పాను కదా, ఎలా ఉన్నా చూడండి. లైటింగ్ పెట్టి అది పెట్టి పెట్టి బాగా ఇస్తున్నారు అయితే. अच्छा लगा था ये लोग को पूरा सुंदर रखने के लिए अच्छा है, इन लोग का देखने के लिए अच्छा रहना बोल के बहुत आदमी आया। फिर ఇది తెలిసే కదా మీకు జెల్లీ పీస్ అంటారు చూడు, జెల్లీ పీసులు ఇవి చేపలు అవే. ఇవి ఒక రకం మోడల్ అన్నట్టు చూడండి. पूरा वही है। ये इसे इधर देखो उसका डिजाइन कैसा बनाया। इसे नीचे जाना कहते हैं, नीचे भी बहुत है, देखो इतना बड़ा बड़ा है। इसमें सर का है, सर को है, हबीबा है, बहुत छापा बच्चे है। ఈసారి తగ్గ అలసిపోయిన తిరిగి తిరిగి. చూడండి ఎలా వస్తున్నాడు. జనాలు అయితే బాగానే వచ్చారు ఇక్కడికైతే. చూడండి ఎంతమంది ఉన్నారు, బాగా మంది ఉన్నారు, లైన్ పట్టిరు అక్కడ. పిల్లలు ఆడుకోనికి లోపలికి పోనీకి ఎంట్రీ లేదైతే. ఇది హాల్ ముంగ పైన పైన నుంచి బయట, అది ఇదంతా బయటనే, అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం బయటనే. बाहर का है, कितना जागा है, इधर से कोई सीट पूरा दिखता है। देखो कितना है बड़ा है. ఇప్పుడు మొత్తం మంచిగా ఉన్నది, మొత్తం ఇంక ఏర్పడట్లేదు క్లియర్గా, చలికాలం కదా, మొత్తం మంచిగా ఉన్నది అన్నట్టు. నేను చెప్పాను కదా లోపల ఎలా చా క్లీన్ చేస్తున్నాడు అది, ఎందుకంటే అవి ఎప్పుడే రోజు రోజు క్లీన్ చేయకపోతే మొత్తం ఖరాబ్ అయిపోతాయి కదా, స్మెల్ వచ్చేస్తాయి అని చెప్పేసి వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. చూడండి మొత్తం భూమి, సూర్యుడు అవి ఇవి భోగాలు అవన్నీ పెట్టి ఎట్లా పెట్టి చూడు లోపల. చెప్పాను కదా ఎంతమంది వస్తారు అని చెప్పి, చాలా మంది, ఎందుకంటే ఆఫర్ పెట్టారు ఇప్పుడు టూ హండ్రెడ్ కేడీ అని చెప్పేసి అనగానే వచ్చేసారు అందరు, చాలా మంది ఉన్నారు. ఇది చూడండి ఇప్పుడు కనబడుతుందా ఇప్పుడు సో పౌడా చెప్పిన ఇది అందరూ పోయేది ఒకప్పుడు ఎప్పుడు అని చెప్పిన అది అదే సముద్రం పక్కన అటు సైడ్ అన్నట్టు. ఇది బబుల్స్ అన్నట్టు వాటర్, అవి ఈ వాటర్కి మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తా ఉన్నా చూడు, అవి ఎంత చిన్నది అన్నట్టు, ఎంత బాగా వస్తుంది అది బబుల్ అది. ఇది మన జీన్స్ అంటారు కదా, ఇది అదే జీన్స్, సేమ్ జీన్స్ అంటారు చూసినా, అలాంటి అలా తీస్తే చూడు అలాంటివి. ఇవి ఇలా లోపల ఆపిల్ కానీ బ్రెడ్ కానీ అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసి ఈసారి సైంటిస్ట్ అయిపోయిండు, సైంటిస్ట్ పని అయినాయి. చూడండి అలా ఏవో ఎలా వస్తుంది లోపలికి వెళ్ళి వాటర్ క్లిక్ చేయగానే. ఇదేదో బాల్ అన్న పిన్ బాల్ అంటారు కదా అలాంటిది అన్నట్టు. ఇది కొడితే అంటే లోపలికి పోయి తిరుక్కుంటూ వస్తుంది అంట. మరోసారి కొడితే స్ట్రైట్గా రాలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ కొట్టాను అయితే లోపలికి వెళ్ళిపోయింది అది. ఇదంతా లోపలికి జీర్ణాశయంగా ఉంటుంది చూడండి, సేమ్ అలాంటిది అన్నట్టు. ఆ విధంగా బాల్ ఎలా వస్తుందో చూడండి. ऐसा एक बार मारे तो उधर से अब बाल आता कहते.
ఈ ఫుడ్ అండి, ఫుడ్ ఎలా ఉన్నది, ఫుడ్ మీ ఇష్టం వచ్చిన ఫుడ్ తీసుకోవచ్చు అంట. పక్క పోండి కంప్యూటర్ ఉంటుంది, అది స్కాన్ చేస్తే అంటే మొత్తం అవన్నీ వస్తాయి అన్నట్టు బయటకి. మీకు ఏ కావాలంటే తీసుకోవచ్చు. ఇది చూడండి, చెప్పినా కదా వాటర్ది వెయిట్ చూసుకొని అది ఉంటుంది చూడండి, అలాంటిది మనం దాని మీద నిలబడితే మొత్తం వాటర్ పైకి ఎలా వస్తుందో చూడండి. పూరా ऊपर खड़ा है तो पूरा ऊपर पानी आता है। देखो कैसा आ रहा है। ఇదే చెప్పాను కదా చిన్న పిల్లలు అవన్నీ వాడు డిస్కవర్ లాగా ఉండండి, అవి అది లోపలికి గమస్తూ అన్నట్టు. ఇది నా బ్యాక్ సైడ్ చూసారు కదా చేపలు, నేను చూసాను కదా, అలా వాటర్ బాటిల్ వేసింది చూడండి. ఆ వాటర్ బాటిల్ అవన్నీ క్లీన్ డస్ట్బిన్ లాగా ఆ విధంగా యూజ్ చేస్తున్నారు వీటిని చూడండి. ఇది లోపల చలికాలం కదా, చలికి ఇలా ముడుచుకొని పడుకున్నది. మరి ఇది ముళ్ళది ఏమంట చూడండి, ఇది అదే అక్కడ లోపల ఉన్న రౌండ్గా ఆ లోపల ఉన్నది చూడండి, ఒక ఇలా పడుకున్నది. ఇప్పుడు చలికాలం కాబట్టి బాగా ఇబ్బంది ఉన్నది. ఈ గుడ్ల ఊపనండి, ఇది చూడండి కోన నుంచి ఎలా వస్తుంది గుడ్ల బాగా చూసారా, అది అటు ముఖం వేస్తుంది అది చూడు ఎలా అది ఎగురుతూ ఉంటుంది. కాకపోతే వాటర్ ఉన్నది కదా, వాటర్ లోపల చేపలు అని చెప్పి చిన్న చిన్న చేపలు, కానీ లొకేషన్ లాగా బాగుందండి ఇక్కడ మొత్తం వాటర్ లోపల అది చూడండి ఎలా ఉంది. చెప్పాను కదా చేపలు ఉన్నాయని చెప్పేసి, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఈ చేప పేరు మనకు కూడా తెలియదు పెద్దగా. ఈ సన్న ఫోటోలు తీసుకుంటూనే ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు అప్పటి నుంచి అవన్నీ అవే. మధ్యలోకి వెళ్ళి రస్తా ఉన్నారు దారి పోనీ ఇక్కడికి. చూసినా సార్కి ఎంత పెద్దగా ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయని చెప్పాం కదా.
Okay, subscribe my videos.